ఆదం న్యూస్ కి సుస్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు.
78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాం. రాజమండ్రి బిలివర్ ఈస్టర్న్ చర్చ్ డయాసిస్ నుండి రెవరెండ్ ఫాదర్ ఆనంద్ కుమార్ గారు, అలాగనే రెవరెండ్ ఫాదర్ ప్రభాకర్ గారు, యూత్ లీడర్ అయిన సునీల్ గారు మన మధ్యన ఉన్నారు. అలాగనే స్కూల్ హెచ్ఎం గారు కూడా, స్కూల్ ప్రిన్సిపాల్ సార్ కూడా మన మధ్యన ఉన్నారు. ఈ కార్యక్రమంలో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు తెలియపరుస్తున్నాం. బిలివర్ ఈస్టర్న్ చర్చి రాజమండ్రి డయాస్ నుండి మీకు ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాం. స్వతంత్ర దినోత్సవ శుభాన్ని తెలియపరుస్తూ మా ఆత్మీయ తండ్రి గారు, మెట్రోపాలిటన్ తండ్రి గారు మీ అందరికీ కూడా శుభాలు తెలియజేయమన్నారు. రెండవదిగా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మన పూర్వీకులు, దేశ సంరక్షించిన నాయకులందరూ కూడా ప్రాణాలు పెట్టి మనకు స్వతంత్రాన్ని అందించారు. ఈ స్వతంత్ర దినోత్సవంలో దేశము క్షేమంగా ఉండాలని, దేశము సురక్షితంగా ఉండాలని సంఘ నాయకులు, సేవ నాయకులు, బిలివర్ ఈస్టర్న్ చర్చి యొక్క సంఘాలన్నీ కలిసి ప్రార్థన చేస్తున్నాయి. అంత మాత్రమే కాదు, దేశ సంక్షేమం కొరకు, దేశ సాంఘిక కార్యక్రమాల కొరకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయా సంఘాలలో లేని వారికి, పేదలకు భోజన పదార్థాలు సిద్ధపరచాం. అలాగనే కొన్ని ప్రాంతాల్లో ఫ్రూట్స్, బ్రెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశము సురక్షితంగా ఉండడానికి సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో దేశంలో జరుగుతున్నాయి. దానిలో భాగముగా బిలివర్ ఈస్టర్న్ చర్చి రాజమండ్రి డయాసిస్ తరపు నుండి సుమారుగా 2000 మొక్కలు నాటాలని చెప్పి మండపేట ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి బిలివర్ ఈస్టర్న్ చర్చ్ నాయకులు, అలాగనే స్థానిక నాయకులు మన మధ్యన ఉన్నారు. అందరము కలిసి దేశము కొరకు, దేశ క్షేమం కొరకు ప్రార్థన చేస్తాం. అంత మాత్రమే కాదు, రానున్న దినములలో కాలుష్య కోరల్లోంచి విడిపించబడ్డానికి, కాలుష్య లేని ప్రాంతంగా ఉండడానికి సుమారుగా ఈ ప్రాంతంలో ఈ మొక్కలు నాటడం జరుగుతుంది. కనుక మీరును మీ ప్రాంతాల్లో మొక్కలు పెంచి దేశ క్షేమం కొరకు, ప్రజల క్షేమం కొరకు పాటుపడాలని మనం చేస్తున్నాం. మరొకసారి ఈ కార్యక్రమంలో పాలు పొందిన ప్రిన్సిపాల్ మేడం గారికి, నాయకులకు, అలాగే యవన బిడ్డలైన పిల్లలకు అందరికీ కూడా మా శుభములు తెలియజేస్తున్నాం. బిలివర్ ఈస్టర్న్ చర్చ్ రాజమండ్రి డయాసిస్ నుండి మీకు ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాం. దేశమును కాపాడడానికి మన వంతుగా, మన బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాము. కాబట్టి మరొకసారి మెట్రోపాలిటన్ గారి యొక్క శుభములు కూడా మీకు తెలియజేస్తున్నాం. అందరికీ శుభములు, అందరికీ నమస్కారం. Happy Independence Day, happy Independence Day.